అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు మనం ఈ పిక్చర్ ద్వారా ఏం విషయం నేర్చుకుందామో చూద్దామా? ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి లైఫ్ is not easy అని చెప్పేసి పైన రాసింది. తను భారం అంతా భరిస్తా వెళ్తుంది. అలానే తను ఒక బాబుని చేత్తో పట్టుకొని వెళ్తూ వంగిపోతూ వెళ్తూ ఉందన్నమాట. అంటే దీని అర్థం వచ్చేసి ఇక్కడ మనం మనల్ని ప్రజెంట్ చేసుకుంటే, అక్కడ మనం ఉన్నాము అనుకుంటే మన లైఫ్ కూడా ఇలానే ఉంటుంది. మనము అన్ని జాబ్ రాలేదని, నేను జాబ్ చేయట్లేదు, ఇంట్లో కూర్చొని ఉంటున్నాను, ఖాళీగా ఉంటున్నానని ఒక బాధ, పిల్లలు లేరు నాకు, గర్భఫలం లేదు అని ఒక బాధ, ఈ ఇటువంటివి, నాకు అప్పుల బాధలు ఉన్నాయి అని ఒక బాధ, నేను ఇంకా సొంత గృహాన్ని కూడా కట్టించుకోలేదే, నాకంటూ ఒక సొంత ఇల్లు లేదు, ఎన్ని సంవత్సరాలు ఈ అద్దింట్లో ఉండాలి అనని ఒక బాధ. ఈ విధంగా ఒక్కొక్క బాధ ఒక్కొక్క బాధ అలానే బరువు బరువుగా మోసుకుంటూ వెళ్తూనే ఉంటామన్నమాట. మనము ఆ బరువులంతా మోసుకుంటూ వెళ్తాము. అయితే ఎప్పుడైతే మన జీవితంలోకి యేసయ్యని ఎప్పుడైతే మనం ఆహ్వానిస్తామో ఆ బరువులన్నీ ఆయన మోస్తున్నాడు చూడండి. But the Lord is in control. ఆ బరువులన్నీ ఆయనే మోస్తున్నాడు. మనకి ఏ బాధలైతే ఉన్నాయో, మనకి ఏ కష్టమైతే ఉందో, అనారోగ్యమని, లేకపోతే అప్పులని, ఇల్లు కట్టుకోలేదు అనని, నాకంటూ ఒక లైఫ్ సరిగా లేదు అని, నా భర్త నన్ను సరిగా ప్రేమించడం లేదు అని, అత్తగారింట్లో నాకు విలువ లేకుండా ఉంది అనని, ఇంకా అత్తమామలతో ఇబ్బందులు ఉన్నాయని, జాబ్ చేసేటప్పుడు అక్కడ నాకు ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నాయని, ఈ విధంగా ఏదో ఒక్కొక్క సమస్య మనకి పెరిగిపోతూనే ఉంటుంది. ఆ సమస్యలు అన్నిటినీ మనము యేసయ్య మీద వేసినప్పుడు మనం ఎంత ఫ్రీ అయిపోతామో చూడండి. అక్కడ మనం ఎంత ఫ్రీగా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు, బాబు కూడా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నాడు అనమాట. ఎప్పుడైతే మన భారాలన్నీ ఆయన మీద వేస్తామో ఆయన కంట్రోల్ చేస్తాడంట. మనకి తగిన సమయంలో, ఏ సమయంలో మనకి ఏది అవసరం అవుతుందో అప్పుడు ఆయన అది మనకి ఇచ్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తారు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అనని యేసయ్య చెప్తారు. అంటే మన భారాలన్నీ కూడా ఆయన మీద వేసినప్పుడు ఆయన కంట్రోల్ చేస్తాడు. మనకి ప్రశాంతంగా మనం హ్యాపీగా ఉండగలుగుతాము. మనకి బాధ వచ్చిందా ఆయన దగ్గర పంచుకున్నప్పుడు ఆయనే ఆ బాధను తీర్చేవాడుగా ఉంటాడనమాట. కాబట్టి ఇక నుంచి మన బాధలు ఏమన్నా ఉన్నా కూడా ఆయన మీద వేసినప్పుడు మనం విశ్రాంతిని తీసుకొని మనం సంతోషంగా జీవించగలుగుతాం. అలా కాదు నేనే మోసుకుంటాను అని అంటే అది చాలా కష్టమవుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఈరోజు నేర్చుకున్నారని నేను కోరుకుంటూ ఉన్నాను.